హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య నేనైతే ఒక ఆర్టికల్ చదివాను. ఆ ఆర్టికల్ అయితే అందరికీ ఇష్టమైన హీరోయిన్ శ్రీదేవి గారి కూతురు జాన్వీ కపూర్కి సంబంధించిందనమాట. అందరూ అనుకుంటారు వాళ్ళు చాలా కాస్ట్లీ కాస్మెటిక్స్ యూస్ చేస్తారని, అందుకే అంత అందంగా ఉన్నారని అనుకుంటారు. కానీ అది తప్పు. వాళ్ళైతే నేచురల్గా మన కిచెన్లో దొరికే ఇంగ్రీడియంట్సే యూస్ చేస్తారు. వాళ్ళు డైలీ యూస్ చేయడం వల్ల వాళ్ళైతే అంత గ్లోగా ఉండగలుగుతారు. ఇంకా వాళ్ళైతే ఎక్కువ వాటర్ కూడా తీసుకుంటారు. జాన్వి కపూర్ యూస్ చేసే నేచురల్ ఫేస్ ప్యాక్ టర్మరిక్, పసుపు, ఇంకా బేషన్ పౌడర్, అంటే మనకు కిచెన్లో దొరికే శనగపిండి, ఇంకా దాన్ని కర్డ్తో మిక్స్ చేసి, పెరుగుతో మిక్స్ చేసి, నిమ్మకాయ పిండేసి దాన్ని అయితే ఫేస్ ప్యాక్ లాగా వాడుకుంటారనమాట. పెరుగు ప్లేస్లో ఒక్కొక్కసారి హనీ అంటే తేనె కూడా వేసి కలుపుకొని ఫేస్ ప్యాక్ లాగా వేసుకుంటారంట. అంతేకాని వాళ్ళు కెమికల్స్ కలిపిన కాస్మెటిక్స్ని అస్సలు యూస్ చేయరంట. నేచురల్గా దొరికే కిచెన్లో అవైలబిలిటీలో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే వాళ్ళు ఫేస్ ప్యాక్స్ చేసుకొని వేసుకుంటారు. నేనైతే అస్సలు బ్యూటీ కాన్షియస్ కాదు, కానీ జస్ట్ వీడియో కోసమని మీకు చూపిస్తున్నాను. శనగపిండి, ఇంకా అందులో కొంచెం పెరుగన్నా వేసుకోవచ్చు, లేదంటే తేనెన్నా వేసుకోవచ్చు. మనకి ఎక్కువ పెరుగు అవైలబిలిటీలో ఉంటుంది కాబట్టి, ఎక్కువ అమౌంట్స్లో ఉంటుంది కాబట్టి నేనైతే పెరుగుని వేస్తున్నాను. ఇంకా దీంట్లో పసుపు, ఇంకా నిమ్మ చెక్కను, ఒక హాఫ్ నిమ్మ చెక్కను కూడా పిండేసి దాన్ని బాగా మిక్స్ చేసేసి ఫేస్ ప్యాక్ లాగా వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ యూస్ చేస్తున్న టర్మరిక్ అయితే గోపురం బ్రాండ్ అనమాట. ఫేస్కి వేసుకునేదే. కిచెన్లో నార్మల్గా మనం కుకింగ్కి వేరు యూస్ చేస్తాము, ఇంకా ఫేస్కి వేరుగా యూస్ చేస్తామన్నమాట. ఫేస్కి యూస్ చేసేదే వేసుకోండి. కొంచెం నిమ్మకాయ రసాన్ని కూడా పిండేసి బాగా కలిపేసి ఒక 20 మినిట్స్ ఫేస్కి, 15 to 20 minutes ఫేస్కి అలానే ఉంచేసి తర్వాత వామ్ వాటర్తో కడిగేసుకున్నామంటే మీకు క్లియర్ అండ్ గ్లో స్కిన్ వస్తుందన్నమాట. జాన్వి కపూర్ అయితే దీన్ని రోజు వేసుకుంటారంట. నిజంగా వాళ్ళ ఓపికకి, వాళ్ళకున్న కేర్కి మెచ్చుకోవాలి. ఎందుకంటే అంత రెగ్యులర్గా అయితే ఎవరూ వేసుకోలేరు. అందుకే వాళ్ళంత మెయింటైన్ చేయగలుగుతారు. కన్సిస్టెన్సీ is power అంటే వాళ్ళు రెగ్యులర్గా యూస్ చేస్తారనమాట. ఒకరోజు యూస్ చేసి ఆ తర్వాత వదిలేరు. కెమికల్ ప్రోడక్ట్స్ యూస్ చేయడం వదిలేసి ఇలాంటివి యూస్ చేస్తే హెల్త్కి మంచిది, ఇంకా మన ఫేస్కి కూడా మంచి గ్లో వస్తుందన్నమాట. చూసారు కదా, గొప్ప గొప్ప వాళ్ళే నేచురల్ ప్రొడక్ట్స్ యూస్ చేస్తున్నారు. Thank you for watching my video. Thank you. Please subscribe.